Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. ఇక రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తూ డబ్బులు అనేది కూడా ఈ తేదీన జమ అవుతాయని, వెంటనే ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలపడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. రైతుల ఖాతాలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక ఎన్నికల సమయంలో తెలిపినటువంటి విధంగా ఏటా 20,000 రూపాయల చొప్పున రైతులకు డబ్బులు అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఆ మాట అనేది కూడా నిలబెట్టుకుంటూ ప్రతి రైతు ఖాతాలలో కూడా 3 విడతల్లో పీఎం కిసాన్ నిధులతో పాటు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. తొలి విడతగా 5,000 రూపాయలు, రెండో విడతగా 5,000 రూపాయలు, మూడో విడతగా 4,000 రూపాయలు అయితే ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ చేస్తామని, ఖచ్చితంగా అయితే ప్రతి రైతు పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా పొందుతూ ఉండాలని, ఒకవేళ కౌలు రైతులు ఏమైనా ఉన్నట్లయితే ఆ యొక్క కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు జమ చేస్తామని అప్పట్లో కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకునేందుకు ఇప్పుడు ఈ పోర్టల్ ద్వారా వారి యొక్క వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, నిజమైన కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, కింజరపు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు తెలియజేశారు. దాదాపుగా ఈ పథకానికి సంబంధించి 40 లక్షల మంది పైచిలుకు రైతులు అనేది కూడా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా పొందుతున్నారని, ఇక 10 లక్షలకు పైగా కౌలు రైతులు ఉన్నారని, వారికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులైతే జమ చేసి ప్రతి రైతుకు కూడా 5,000 రూపాయల చొప్పున తొలి విడతగా నిధులు అనేది కూడా మే మొదటి వారంలో అంటే 1వ తేదీ నుంచి 7వ తేదీ లోపల రైతుల ఖాతాలలో కూడా డబ్బులు విడుదల చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయని, ఖచ్చితంగా 1వ తారీఖు నుంచి 7వ తేదీ లోపల రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలిపారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. బ్యాంకు ఖాతాలకు తప్పనిసరిగా 12 అంకెల ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క పని చేసే మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అయి ఉండాలి. అలా ఉన్నటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you for watching our video.